సభాధ్యక్షులు బుచ్చి తిరుపతిరావు గారికి, వేదిక మీద చాలా ఎక్కువ మంది పెద్దలు ఉన్నారు. అన్ని పేర్లు చదవాలంటే కొంచెం ఇబ్బందే, కానీ షరీఫ్ గారి పేరు చెప్పకుండా ఉండలేం. ఎందుకంటే ఆయన ఈరోజు ఇంతమంది ఇంత ఆనందంగా ఉన్నారంటే ఆయన ముఖ్య కారకుడు. ఇంకా వేదికను అలంకరించిన పెద్దలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ఇక్కడికి విచ్చేసిన మిత్రులు ఎంతోమంది ఉన్నారు, వారందరికీ కూడా నా హృదయపూర్వక అభినందనలు. ఎందుకంటే ఆలపాటి సురేష్ గారు ఇది పట్టుకుని వచ్చామా, ఆలపాటి సురేష్ కుమార్ గారు ప్రెస్ అకాడమీ చైర్మన్గా మరి ఆయన్ని ఎంపిక చేసినందుకు జరుగుతున్న అభినందన సభ. మరి ఇప్పుడు దాకా ఆయన గురించి కన్నా అమరావతి గురించే చాలా ఎక్కువగా మాట్లాడారు. అందుకని నేను అందరూ మాట్లాడే అమరావతి గురించి కొంచెం తగ్గించి సురేష్ కుమార్ గారి గురించి, ఆయన బాధ్యతల గురించి మాట్లాడాలని అనుకుంటున్నా. జర్నలిజంలో విలువలు పాటించే వాళ్ళు మరి తగ్గిపోతున్న ఈ సమయంలో మరి సురేష్ కుమార్ గారు మామూలుగా జర్నలిస్టులు అంటే కొంచెం ఎక్కువగానే మాట్లాడతారు. ఆయన అత్యంత మితభాషి, చాలా తక్కువగా మాట్లాడతారు. ఇంటర్వ్యూ చేశారు నన్ను ఒకసారి ఎలక్షన్ ముందు. ఇంటర్వ్యూ మటుకు చాలా ఘాటుగానే ఉంటాయి ఆయన ప్రశ్నలు. ఆయన విధ్వంసం అనే ఒక మంచి రచన ద్వారా అమరావతి రైతుల బాధల గురించి, అలాగే నన్ను కూడా మరి చెరసాలకు తీసుకెళ్లే ముందు మరి పెట్టిన బాధల గురించి కూడా ఒక రెండు పేజీలు నాకు కూడా కేటాయించారు. ఆ పుస్తకాన్ని మరి విజయవాడలో chandrababu naidu గారు ఆవిష్కరిస్తే, హైదరాబాదులోని ఆవిష్కరణ సభలో నేను కూడా పాల్గొన్నాను. ఎంతోమందికి చాలా చాలా నిజాల్ని కొట్టొచ్చినట్టుగా ఆ విధ్వంసం అనే పుస్తకంలో ఆయన స్పష్టంగా రాశారు. సరే, విధ్వంసం అంటే నిన్న మొన్న వచ్చింది. ఆయన ప్రింట్ మీడియాలో కానీ ఎలక్ట్రానిక్ మీడియాలో ఎన్నో దశాబ్దాలుగా మరి ఆయన ఆయన సేవల్ని అందించారు. ఇప్పుడు ప్రెస్ అకాడమీకి ఇంత మంచి వ్యక్తిని ఎంపిక చేసినప్పుడు మనం అందరూ కోరుకునేది అంటే ప్రెస్ అకాడమీ అంటే ఒక చైర్మన్గా ఆయన చేయవలసింది ఏమిటి, ప్రెస్ అకాడమీ చైర్మన్ గారు ఏం చేస్తారు, వారి బాధ్యతలు ఏమిటి మరి అన్నది మనం చూస్తే రెగ్యులర్గా జర్నలిస్టులందరికీ ఇక్కడ చాలామంది ఉండి ఉంటారు జర్నలిస్టులు, ఒక ప్రాపర్, ఎందుకంటే ప్రతి వాళ్ళకి కెరీర్లో సంవత్సరాలు గడిచే కొద్దీ రకరకాల మార్పులు వస్తూ ఉంటాయి, రిఫ్రెషింగ్ క్లాసెస్ తీసుకోవాలి. అలాంటి మీడియాలో ఉన్న జర్నలిస్టులందరికీ, బడ్డింగ్ జర్నలిస్టులందరికీ కూడా క్లాసులు నిర్వహించటం, అలాగే వాళ్ళకి ఎన్నో సమస్యలు కూడా ఉంటాయి. మరి ఇప్పుడు స్కూల్లో సీట్లు కావాలంటే మరి స్కూల్ ఫీజు కట్టుకోవటానికి కూడా మరి చాలా ఇబ్బందిగా ఉన్న పరిస్థితి. మరి జర్నలిస్టులకి మరి యాభై శాతం ఇవాళ నేను ఇక్కడికి వచ్చే ముందు నా భీమవరం జర్నలిస్ట్ ఒక ఆయన ఇలాగ ప్రెస్ అకాడమీ ఆయన ఫంక్షన్కి వెళ్తానంటే అతను చెప్పాడు, ఈ యాభై శాతం డిస్కౌంట్ కూడా మరి జర్నలిస్టుల కుటుంబాలకి, బిలో పావర్టీ లైన్ ఉన్న వాళ్ళకి మరి ఉచితంగా స్కూళ్ళల్లో సీట్లు ఇవ్వాలి. ఉచితం అంటే ఇరవై ఐదు శాతం ఉచితం ఉంది కదా, అందులో యాభై శాతం ఫీజు కడతారన్న మా జర్నలిస్టు పిల్లలకి, మాది తక్కువ జీతంతో ఉండేవాళ్ళం, అయినా మాకు సీట్లు రావట్లేదన్నారు. ఆ సమస్య సురేష్ కుమార్ గారికి చెప్పమన్నారు. సో ఇలా ఎంతోమంది జర్నలిస్టులకి ఎన్నో కష్టాలు ఉన్నాయి, ఎన్నో బాధ్యతలు ఉన్నాయి. ఎథిక్స్ మెయింటైన్ చేయాలి, ఏది పడితే అది రాయకూడదు. సో వారి ఏమి చేయాలి, ఏమి చేయకూడదు, ఇవన్నీ కూడా మరి వాళ్ళకి రెగ్యులర్గా అంటే అందరినీ కూడా జర్నలిస్టుల్ని సురేష్ కుమార్ గారి లాగా ఉత్తమ జర్నలిస్టులుగా తీర్చిదిద్దే బాధ్యత పెద్దలు సురేష్ కుమార్ గారు తీసుకోవాలనే సదుద్దేశంతో మరి ఆయన ఆయన్ని ముఖ్యమంత్రి గారు ఎంపిక చేశారని నేను భావిస్తున్నా. ఒక్క విధ్వంసం పుస్తకం రాశారనే కాదు, ఒక మంచి వ్యక్తిని ఎంపిక చేశారు. జర్నలిజంలో ఎన్నో మంచి విలువల్ని మరి ఒకప్పుడు విద్వాన్ విశ్వం గారు, నార్ల వెంకటేశ్వరరావు, ఎంతోమంది ఆ రోజుల్లో పొత్తూరు వెంకటేశ్వర్లు గారు, గజ్జల మల్లారెడ్డి గారు, ఇంకా చాలా మంచి మంచి ఎడిటర్లు వీళ్ళందరూ ఉన్నారు. మరి ఆ ఆ కోవలో అప్పట్లో ఉన్న ఆ స్టాండర్డ్స్ జర్నలిస్టుల్లో మరి తీసుకురావటానికి ఆలపాటి సురేష్ కుమార్ గారు ఎనలేని కృషి చెయ్యాలని, చేస్తారని, అలాగే ముగించే ముందు అమరావతి ఉద్యమంలో ఎంతోమంది మహిళలు ఉన్నారు. అందరితో వాళ్ళు ఢిల్లీ వచ్చినప్పుడు కానీ, అంటే వాళ్ళు ఢిల్లీ వచ్చినప్పుడే నన్ను ఇక్కడికి అప్పట్లో పెద్దగా రానివ్వలేదు కనుక అందరితో నాకు ప్రత్యక్షంగా నేను ఎంతోమందితో ఎన్నోసార్లు ఆ వీడియో కాల్స్లో కూడా మాట్లాడటం జరిగింది. మరి వీరు పడిన కష్టాలు మామూలు కష్టాలు కాదు. మరి వారి కష్టానికి, వారు పడిన కష్టాలకి ఇప్పుడు నాలుగు సంవత్సరాల నరకం అనంతరం ఇప్పుడు కొంచెం వెలుగు రేఖలు స్పష్టంగా చూడగలుగుతున్నారు. ఏ వేగంతో అయితే ఇప్పుడు ముఖ్యమంత్రి గారు ఈ పనులు ప్రారంభించారో అనుకున్న షెడ్యూల్ ప్రకారం అమరావతి ముందు సరే ప్రపంచ ప్రపంచంలోనే బెస్ట్ రాజధాని, అది చూసే టైంకి మన అందరం ఉంటాం ఉండమో తెలీదు, కానీ మన దేశంలో ఉన్న అత్యుత్తమ రాజధాని నగరాలు మూడు నాలుగులో టాప్ త్రీలో ఇప్పుడున్న ప్రగతి ప్రకారం అమరావతి ఖచ్చితంగా ఉంటుందని ఆశిస్తూ, మీరు పడిన కష్టాన్ని చరిత్ర, ఆంధ్ర ప్రజలు మీరు పడ్డ ఇబ్బందులు ఎప్పటికీ మర్చిపోలేరు. ఇందాక చెప్పారు తిరుపతిరావు గారు, ఇంకా చాలా కేసులు చాలామంది మీద ఉన్నాయని. మరి అదే పక్కనే గురువుగారు వెంకటేశ్వర గారు ఉంటే, సార్ కొంచెం తొందరగా తీసేయచ్చు కదా అంటే, ఆయన దానికి కొన్ని ప్రొసీజర్స్ ఉన్నాయని చెప్పి ఆయన చెప్పడం జరిగింది.
అటున్నారా? అక్కడికి వెళ్ళిపోయారా? సో ఇప్పుడు దూరంగా జరిగినట్టే దూరంగా జరగకుండా మరి ఆయన్ని పట్టుకొని ముఖ్యమంత్రి గారితో కూడా అమరావతి డెవలప్ చేయటం ఎంత ప్రధానమో, అమరావతి రైతుల మీద పెట్టిన కేసుల్ని త్వరితగతిన తీసివేయటం కూడా అంతే ప్రధానం అని చెప్పి ముఖ్యమంత్రి గారికి సవినయంగా నేను వారి సమయం తీసుకుని తెలియచేస్తాను అని చెప్పి మీ అందరికీ నేను మాటిస్తున్నా. అప్పుడు కష్ట సుఖాలు కష్టాల్లో మీతో ఉన్నా ఇప్పుడు సుఖాలు కనపడుతున్నాయి. మీరు ఎందుకంటే సుఖాలు ఉన్నప్పుడు జనరల్గా గతం మర్చిపోవటం మానవ సహజం. బట్ మీరు మర్చిపోయినా నేను మిమ్మల్ని మర్చిపోను, ఆలపాటి సురేష్ కుమార్ గారిని మర్చిపోను. ఆయన మరిన్ని ఉన్నత పదవులు అధిరోహించాలని ఆశిస్తూ ముగించే ముందు ఈ మధ్యన విజిల్ అనే ఒక పత్రిక సారీ ఒక ఛానల్ ప్రతిరోజు చాలా గట్టిగా విజిల్ ఊదుతున్నారు. ఆ విజిల్ను కూడా ఆలపాటి సురేష్ కుమార్ గారు గట్టిగా ప్రోత్సహిస్తున్నారు. మరి ఆ ఆ విజిల్ ఈ చక్కటి కార్యక్రమం వెనక కూడా మరి కనిపించని విజిల్, ఓన్లీ వినిపించే విజిల్ మా మిత్రుడు శుభాకర్ గారికి ఇంత చక్కటి కార్యక్రమం ఆర్గనైజ్ చేసినందుకు ఆయనకు కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ జై అమరావతి, జై జై అమరావతి. Thank you.